బోర్డు అంటే మరి ముస్లింలకు సంబంధించినటువంటిది. అయితే ఇతర మతాల వారిని అందులో మెంబర్స్గా చేర్చడం అనేటువంటిది తప్పు. అలా అయితే ముస్లిమ్స్ అందరినీ ఇతర మత దేవాలయాల్లో కమిటీ మెంబర్స్గా చేర్చాలని కోరుతున్నాను. ఎంత తప్పు అంటే ప్రజాస్వామ్యం ఈ రోజున ప్రమాదంలో పడింది. వన్ నేషన్ వన్ కార్డు అన్నారు. అంటే వన్ నేషన్ అంటే ఇది బీజేపీ వాళ్ళకి పది దేశాలుగా కనబడుతుందా? వన్ నేషన్గా కనబడటం లేదా ఇండియా? అలాగే వన్ నేషన్ వన్ కార్డు అన్నప్పుడు ఒక్కొక్కడికి ఆధార్ కార్డులు పదేసి ఉన్నాయా, లేకపోతే రేషన్ కార్డులు పదేసి ఉన్నాయా? ఇది ఎంత తప్పు కేంద్ర ప్రభుత్వాన్ని తెలి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నారు. అంటే ఎలక్షన్ ఐదేళ్ళకి ఒకసారి జరుగుతుందా, లేకపోతే ఐదేళ్లకే పదిసార్లు జరుగుతుందా? ఎలక్షన్ ఒకసారే జరుగుతుంది కదా ఐదేళ్లకే. మరి ఇటువంటి అన్నీ చాలా తప్పులు, అంటే ప్రమాదంలో పడింది దేశం ముక్కలైపోవటానికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. మరి దక్షిణాదిని ఒక రకంగా, ఉత్తరాదికి ఒక రకంగా బడ్జెట్లు కేటాయిస్తుంది. యాభై సంవత్సరాలు దక్షిణాది వాళ్ళం ఉత్తరాదిని పోషించాం. అక్కడ పంట లేదు, ఏమీ లేదు. దక్షిణం నుండి పన్నులు పంపించి మరి ఇండియా అంతా బాగుపడ చేసి బాగుపడేటట్టు చేసినటువంటి దక్షిణ ఇండియా. మరి ఇటువంటి దుర్మార్గాలను ఖండిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు
వెంటనే నిలుపుదల నిలుపుదల చేయాలని, మరి మత కలహాలు సృష్టించినటువంటి ఈ వక్ఫ్ బోర్డు చాలా దురదృష్టకరం. మైనార్టీ మరి వర్గాల ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ఈ వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన మత విధానాలు, మత విభేదాలు సృష్టించినటువంటి మరి బీజేపీ మేనిఫెస్టో లేకుండానే దీన్ని అనేక రకాలుగా అంచెంచెల వారిగా ఈ భారతదేశంలో మత కలహాలు సృష్టించి మతాలని విధ్వంసం చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీని మరి మరోసారి ఆలోచించుకో, ఇది కరెక్ట్ కాదు. మతాలు సృష్టించి భారతదేశంలో ఉన్న ప్రజల్ని కలహాలు సృష్టించినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి మేము సిపిఐగా హెచ్చరిస్తున్నాం.
సంబంధించి మరి ఇవాళ ఆమోదించడం అంటే పార్లమెంట్లో ఇది చాలా అన్యాయం. మరి ఈ రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వారిని ఇబ్బంది గురి చేసేటువంటి పరిస్థితి ఈ పార్లమెంట్ అవలంబిస్తూ ఉంది. మరి ఇటువంటి విధానాలు ఇది సరైనది కాదు. ఎందుకంటే ఇది లౌకిక భారతదేశం. మరి అన్ని మతాలు కూడా అన్నదమ్ముల్లో కలిసి ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఈ రకమైన చిచ్చు పెడతాం ఈ మోడీకి తగదు. కాబట్టి వెంటనే మీరు ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లు సవరణను రద్దు చేసుకుని ఈ దేశంలో సమానత్వం కోసం మీరు పాటుపడాలని కోరుతున్నాం. లేకపోయినట్టయితే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు జరిగేటువంటి కార్యక్రమాలు ఉధృతంగా నిర్వహించగలమని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న మరి విధ్వంసాన్ని మరి వ్యతిరేకంగా ఈ రోజున మరి మరి ధర్నా నిరసన జరుగుతుంది భీమవరం మరి సెంటర్లో. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చూసినట్టయితే వక్ఫ్ బోర్డులో రాజ్యాంగంలో మరి ఆర్టికల్లో మరి దేనికి దానికే మరి ఎడగొట్టుకునే హక్కు లేదని చెప్పినప్పటికి కూడా మరి కేంద్ర ప్రభుత్వం మరి వారు పరిపాలనలో ఒక ఏకపక్షంగా మరి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా దారుణం. మరి మొన్ననే మతకలహాలు సృష్టించడానికి ఎస్సీ వర్గీకరణని విభజించి మాలల మాదిగలకు కూడా విభజించడం జరిగింది. మరి ఈ మధ్యలోనే వక్ఫ్ బోర్డు పెట్టి మరి ముస్లిం క్రైస్తవులు కూడా మరి విడగొట్టడానికి చూడటం చాలా దారుణం. మరి దీని మీద ఆలోచించాలి. మరి ఇలా ఎడగొట్టుకుంటూ పోతే మీ ప్రభుత్వాలు మీ మీ ప్రభుత్వాలు ఎంతవరకు మరి దేశానికి ఉపయోగపడతాయనేది మీకు ఆలోచించాలి. ఈరోజు మేనిఫెస్టోల్లో లేని విషయాలని మీరు తీసుకొచ్చి మరి మీ ఇష్టానుసారంగా పార్లమెంట్లో ఆమోదం చేసి మీరు చేయడం అనేది చాలా దురదృష్టకర విషయం. మరి ఈ రోజు కూడా రాజ్యాంగంలో మరి అంబేద్కర్ రాజ్యాంగం రాసిన మహానుభావుని మరి చిత్రపటాన్ని ఈ రోజు కూడా మీరు కరెన్సీ మీద ముద్రించకపోవటం చాలా దారుణమైన విషయం. మరి CPI తరఫున మేము దాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఎప్పటి నుంచో కూడా మరి రాజ్యాంగంలో మరి రాజ్యాంగం ద్వారా ఆ రోజుని రిజర్వ్ బ్యాంక్ కి మరి స్థాపించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రోజు కూడా మరి కరెన్సీ నోటు మీద ఆయన ఆయన మరి ఆయన ఫోటో లేకపోవడం చాలా దురదృష్టకరం, మేము ఖండిస్తున్నాం. ఏదేమైనప్పుడు కూడా మరి ఏకపక్షంగా మరి ముస్లింల మీద వక్ఫ్ బోర్డు నిర్ణయించి వారు ఆస్తులను ధ్వంసం చేయడానికి, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడానికి మీరు చేసిన మరి ఈ క్రియను విరమించుకోవాలని కూడా మేము అంబేద్కర్ ఆశయ సాధన కమిటీ తరఫున మరి డిమాండ్ చేస్తూ మేము ఈ రోజు చేసే CPI ధర్నాకి మేము పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం కూడా తెలియజేస్తున్నాం. జై భీమ్.